అమలాపురం మండలంలోని శ్రీ సత్తమ్మ తల్లి అమ్మవారి ఆలయ ప్రాంగణంలో జరిగిన సమావేశంలో రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలోని ప్రతి శెట్టిబలిజ కుటుంబానికి తాను అండగా ఉంటానని హామీ ఇచ్చారు. శెట్టిబలిజల ఐక్యతతోనే తమ సామాజిక, ఆర్థిక హక్కులను రక్షించుకోవచ్చని స్పష్టం చేశారు. ఈ సందర్భంగా వన సమారాధన కార్యక్రమ ఆహ్వాన పత్రికను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, శెట్టిబలిజ సంఘ ప్రతినిధులు, భక్తులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
ఈరోజు ముఖ్యంగా శెట్టిబలిజ సంఘీయులందరూ కూడా, ఇరు రాష్ట్రాల శెట్టిబలిజ సంఘీయులందరూ కూడా ఇక్కడ సమావేశం అవటం జరిగింది. దాని ముఖ్య ఉద్దేశం రాబోయే నవంబర్ 16వ తారీఖున శెట్టిబలిజ వనభోజనాలు 3 సార్లు 3 సంవత్సరాలు జరుపుకోవడం జరిగింది. ఇది 4వ సంవత్సరం. మరి ఈసారి ఎట్టి పరిస్థితుల్లో 2 లక్షలు దాటి మరి సమీకరించాలి ఈ మీటింగ్ అని చెప్పి మీ అందరం కూడా ఇక్కడ సమావేశం అవటం జరిగింది. ముఖ్యంగా నాయకులు మాత్రమే ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు రాష్ట్రం నలుమూలల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఈరోజు సుమారు 1500 మంది ఈ మీటింగ్ అటెండ్ అవడం జరిగింది. ఎంత వర్షం ఉన్నప్పటికీ అందరూ కూడా చాలా క్రమశిక్షణగా ఉన్నారు. గతంలో 70,000, తర్వాత 1,00,000, తర్వాత 1,50,000 మంది మరి వనభోజనాలు ఇదే వేదిక మీద, ఇదే సైట్లో కూడా పెట్టడం జరిగింది. ప్రశాంతమైన వాతావరణంలో వచ్చి ప్రశాంతమైన వాతావరణంలో వెళ్ళటం. దీని ముఖ్య ఉద్దేశం ఒకటే, మేము కలిసి ఉంటాం, మా కులాన్ని మేము ప్రేమిస్తాం, ఇతర కులాలను గౌరవిస్తాం అనే సూత్రాన్ని పాటించాలి. సంవత్సరానికి ఒకసారైనా సరే సంఘీయులందరూ ఒక చోట సమావేశమై అందరూ ఒకరికొకరు పరిచయం అవుతారు, ఐక్యత పెరుగుతుందనే ముఖ్య ఉద్దేశంతో పార్టీలకు అతీతంగా మరి ఒక కార్యక్రమం జరుపుకుంటా వస్తున్నాం. అలాగే ఈసారి కూడా గతంలో కూడా మహిళలు ఎంతమంది వచ్చారో పురుషులు కూడా అంతమంది వచ్చేవారు. ఈసారి మహిళలు కూడా ఎక్కువ వస్తారని అంచనా వేస్తా ఉన్నాం. మరి ఈసారి మేము ఊహించిన దానికన్నా మేము మ్యాక్సిమం 1000 మంది వస్తారనుకుంటే సుమారు 1500 నుంచి 2000 మంది ఇక్కడికి రావటం, మరి అందరూ కూడా ఉత్సాహంతో ఉంటాం. మరి రాబోయే నవంబర్ 16న ఖచ్చితంగా ఈ యొక్క శెట్టిబలిజ వన సమారాధన రంగరంగ వైభవంగా జరుగుతుందని, అలాగే ప్రశాంతమైన వాతావరణంలో జరుగుతుందని మరి మేము ఆశిస్తా ఉన్నాం. దానికి పెద్దలందరూ కూడా పార్టీలు అతీతంగా ఇక్కడకు రావటం జరిగింది. అలాగే ఒక అజెండా లాంటిది కూడా పెద్దలందరూ కూడా ఒక కమిటీ వేసి అజెండా కూడా రూపొందిస్తారని చెప్పి చెప్పడం జరిగింది.